జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
భారత్ మాతాకి జై. నా పేరు వీరేశం. యాక్చువల్గా నాది తాండూరు దగ్గర రుక్మాపూర్ నాది. ఎఫ్బీలో వీర శివాజీ అనే ఐడి ఉంటుంది. కొంచెం చాలామంది అంటారు 100 మంది రాలేదు, 20 మంది వచ్చిరా అంటే, గంగి గోవుపాలు గైడెడైనా చాలు, కడవడైనానేమి కర్మపాలు, భక్తి గల్ల కూడు పట్టడైనా చాలు, విశ్వదాభిరామ వినురవేమ. పనికి వాళ్ళ వాళ్ళు కానీ పని చేయని వాళ్ళు కానీ 100 మంది 1000 మంది అవసరం లేదు మాకు. మా శివశక్తి కూడా చెప్పేది అదే, పని చేసే వాళ్ళు 10 మంది చాలు, వాళ్ళు చురుకుగా చేస్తే చాలు మాకు. అందుకోసం ఇంకోటి ఏంటంటే, మీరందరూ నాకన్నా చాలా పెద్ద వయసు వాళ్ళు, మీ ముందు మాట్లాడుతారని నేను అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే మీ యొక్క వయసు రీత్యా మీకు అవగాహన చాలా ఎక్కువ ఉంటుంది. ఇంకోటి శివశక్తి పరిచయం ఎలా అయిందంటే, నాకు నేను మేడ్చల్లో వర్క్ చేస్తుంటే హోటల్లో వర్క్ చేసినప్పుడు కరుణాకర్ సుగ్గున వీడియోలు కానీ, కరుణాకర్ అన్న ఆయన మాట్లాడిన వీడియోస్, కళ్యాణ వీడియోస్ ఆ టైప్ నుంచి అది చూసుకుంటా నేను శివశక్తి 2016 నుంచి నేను చురుగ్గా పాల్గొని అటే వెళ్ళి ఇక పూర్తి స్థాయి కార్యకర్తగా శివశక్తి దగ్గర నేను మొదలెట్టాను. ఇది పక్కన పెడితే తర్వాత చెప్పింది ఏంటంటే, హిందుత్వ భావం అందరికీ లేదు కొందరికీ ఉందంటే, స్వాతంత్రోద్యమ సమయంలో అందరూ స్వాతంత్రోద్యమకారులు అయితే ఎందరో భగత్ సింగ్లు, ఎందరో అల్లూరి సీతారామరాజు, కానీ ఒక్కరిద్దరు ఎందుకున్నారు అంటే చెప్పేవాడు ఒక్కరిద్దరే ఉంటాడు. నరకాలనిపిస్తే నరికేయ వాడికి కత్తి అందించండి, ధర్మం కోసం పనిచేసేవాడికి రూపాయి ఇవ్వండి. వాడేంటంటే వాడికి ఆర్థికంగా సెట్ అయ్యి వాడు ఇంకోటి పనులు ముందు చేస్తాడు. అంతేగాని ఇప్పుడు సింపుల్ చెప్పలే, కరుణాకర్ సుగ్గున గారు ఫస్ట్లో వీడియోలు చేస్తున్నప్పుడు కూడా నాకు ఎవరు సపోర్ట్ లేరు, నాకు ఎవరు సపోర్ట్ లేరు అని అనుకున్నాడు. తర్వాత వెళ్ళి ఆయన ముందుకెళ్తున్నాక మాటువంటి వాళ్ళ ఆర్థిక సహాయం కానీ, జన సహాయం కానీ ఇవన్నీ చేసుకుంటే పోతేనే శివశక్తి ఇప్పుడు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కాకుండా కర్ణాటక నార్త్లో కూడా బలపడింది. ఇలా ముందుకెళ్తేనే ప్రతి ఒక్కటి సాధించగలుగుతాం. ధన్యవాదాలు. జై శ్రీరామ్.
చాలా వరకు ఫోన్ చేసినా ఆయన కాలేదు. మన లోకల్ లీడర్లు దానికి సపోర్ట్ చేసి మస్జిద్ కట్టించారు.
కట్టిస్తారు.
నేను అంతకుముందే ఇంట్లో స్పీకర్స్ పెట్టేసి భగవద్గీత డైలీ మార్నింగ్ పెట్టేస్తా, ఎవ్రీ డే.
గ్రేట్.
ఎవ్రీ డే. ఇప్పుడు కూడా వాడు అక్కడ మస్జిద్ నమాజ్ చదువుతాడు, వాడు 3 నిమిషాలు మాత్రమే చదువుతాడు. నా భగవద్గీత గంటన్నర వస్తుంది.
ఓ గ్రేట్.
నాకు జరిగిన ఒక చిన్న అనుభవం తెలియజేయాలనుకుంటున్నాను. నేను సాఫ్ట్వేర్ ఎంప్లాయీ కాబట్టి నేను నైట్ షిఫ్ట్ చేసుకొని నేను ఇంటికి రిటర్న్ వస్తున్నా. నేను నైట్ షిఫ్ట్ చేసే వాళ్ళు ఎట్లుంటారో మీకు తెలుసు, స్నానం గీనం ఏముండదు. అందులో సాఫ్ట్వేర్ అంటే కొద్దిగా ఫ్రస్ట్రేటెడ్ మైండ్ సెట్ తోటే ఉంటారు. నేను ఆ రోజు నా క్యాబ్ క్యాన్సిల్ అయింది, నేను బస్సులో వస్తున్నా. బస్సులో ఆల్మోస్ట్ ఆల్ అన్ని సీట్స్ అన్నీ ఫిల్ అయిపోయినాయి. నా పక్కన ఉన్న ఒక్క సీట్ మాత్రమే ఖాళీ ఉన్నది. ఆ బస్సు మొత్తంలో ఒక్క పర్సన్ మాత్రమే నించొని ఉన్నాడు. నేను ఒక 4 సార్లు చెప్పిన ఆ మనిషికి, కూర్చోండి అన్న సీట్ ఖాళీ ఉంది కూర్చోండి అన్న అని చెప్పేసి, లేదు లేదు అని అన్నాడు. బస్సు కాస్త లింగంపల్లి నుంచి పటాన్చెరు వచ్చింది, పటాన్చెరు నుంచి సంగారెడ్డికి వచ్చింది, అయినా మనిషి కూర్చుంటలేడు.
అడిగినాను, అన్న ఏందన్న ప్రాబ్లం కూర్చోనికి అంటే, నీ పేరేం పేరు అన్న. నా పేరు శివకుమార్ అన్న. నిజంగా నువ్వు హిందువా అంటే, అవునన్నా నేను హిందువునే అన్న. మా బొట్టు లేదు, నీ చేతి కంకణం లేదు అని అంటే, ఏ లేదు లేదు నువ్వు హిందూ కాదంటే ఆధార్ కార్డు తీసి చూపెట్టినా నేను. అన్నా నేను హిందూనే అన్న, ఇగో చూడు ఇట్లా ఇట్లా పలానా అని అంటే, అప్పుడు కూడా మనిషి ఎవరైతే ఉన్నారో నిల్చున్న మనిషి కూర్చోలేడు. దాని తర్వాత నేను ఒక ఇద్దరు ముగ్గురు పేర్లు చెప్పిన, అన్న ఇట్లా నా సదాశివపేటలో మా డాడీ ఇది అని అంటే, సరే అని చెప్పి నా పక్క కూర్చుండు. ఆ వ్యక్తి ఎవరో కాదు, మన సతీష్ అన్న.
సతీష్ కుమార్
ఆయన కూర్చొని చేసిన మొట్టమొదటి పని ఏంటంటే నన్ను శివశక్తి గ్రూప్లో యాడ్ చేసిండు. యాడ్